Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Perni matinee special. Pawan వల్ల బికార్లు కాదు, జగన్ రాజకీయాల వల్లే బికార్లు. ఒకసారి మాజీ మంత్రి పేర్ని నాని ఏం మాట్లాడారో వినండి, ఆ తర్వాత మనం చర్చించుకుందాం.
అతని సినిమా మ్యాట్నీ మార్నింగ్ షో పడితే మ్యాట్నీకి ఆడటమే కష్టం, ఇతను ఎందుకు ఆపటం? సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి ఆపాలండి సినిమాలో, జనమే చూడట్లేదయ్యా బాబు అని చెప్తుంటే ఇప్పుడు దాకా కొనుక్కున్నవాళ్ళు బికార్లు అయిపోయారు, సినిమాలు కొనుక్కున్న వాళ్ళు బికార్లు అయిపోయారు.
విన్నారు కదా, పేర్ని నాని ఏమంటున్నాడు? Pawan Kalyan cinema morning show అయిపోతే మ్యాట్నీ నుంచి ఉండదు. సో ఒక మార్నింగ్ షోకే మరి మొన్న ఓజీ ఫస్ట్ డేనే 154 కోట్ల రూపాయలు సంపాదించింది కదా కలెక్షను. మరి అది ఒక మార్నింగ్ షోకే వచ్చిందా? పేరు నాని మ్యాట్నీకి వెళ్దాం అనేసరికి సినిమా తీసేశారని చెప్పారేమో. అయితే ప్రొడ్యూసర్లు బేకార్లు అయ్యారు అని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేసరికి ప్రొడ్యూసర్కి ఒక సినిమా నష్టం వస్తే ఇంకో సినిమా లాభం వస్తుంది, లేకపోతే నలుగురు హీరోలతో వేరే సినిమాలు చేస్తూ ఉంటారు, అందులో ఏ ఒక్కటి హిట్ అయినా ఎంతో కొంత గట్టెక్కుతారు. దానికంటే ఇంకా ప్రధానమైనది ఏంటో చెప్పమంటారా? ప్రజా జీవితం, రాజకీయం. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయం వల్ల, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండటం వలన ఇప్పుడు ఎంతమంది రాజకీయ బికార్లు అయిపోయారో ఒకసారి మనం విశ్లేషించుకోవాలి. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక మాట అంటున్నామంటే దాని వెనకాల ఎన్ని కారణాలు ఉంటాయి అనేది కూడా ఆలోచించుకోవాలిగా. ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే బికార్లు అయ్యారా అని అంటే అది వాస్తవమే, ఎందుకో కూడా చెప్తా మీకు. ఇప్పుడు ఉదాహరణకి కొడాలి నానిని తీసుకోండి. గుడివాడ ఎమ్మెల్యే ఏ సంవత్సరంలో అండి? 2004 సంవత్సరంలో. ఏ పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీకి. అప్పుడు ఆపోజిట్ ఏంటి? Congress పార్టీ. బ్రహ్మాండమైన గాలి, రాజశేఖర రెడ్డి గారి హవా. ఆ గాలిలో సైతం కొడాలి నాని గెలిచాడు గుడివాడలో. ఓకే, నెక్స్ట్ 2009 మరలా Congress పార్టీయే గెలిచింది. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి సీఎం. కానీ కొడాలి నాని మరలా గెలిచాడు అక్కడ, గుర్తుంచుకోండి. తర్వాత 2014 ఎన్నికల్లో ఇదే కొడాలి నాని వైసీపీలో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ కొడాలి నాని గెలిచాడు. 2019లో తొలిసారి అటు వైసీపీకి అధికారం, కొడాలి నాని గెలవడం ఒకేసారి జరిగింది. అంతే, అవుట్. ఇక గెలుపు అనే పదం మర్చిపోనాని అనే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన, వాళ్ళు పంపించిన స్క్రిప్ట్లో లేకపోతే కొడాలి నాని అత్యుత్సాహమో తెలియదు. కానీ ఒకవేళ కొడాలి నాని అత్యుత్సాహమే అనుకుందాం, ఒకసారి మాట్లాడితే క్రమశిక్షణా చర్యలని పార్టీ నిర్ణయం తీసుకోవాలిగా, తీసుకోవాలి అంటే పార్టీ సపోర్ట్ చేసింది. దానివల్ల ఏమైంది? ఓటమి ఎరగని కొడాలి నాని కూడా భారీ ఓటమిని రుచి చూడాల్సి వచ్చింది మన 2024లో. సో ఇప్పుడు కొడాలి నాని పరిస్థితి ఏంటంటే రాజకీయంగా ఏమైనా ఉందా? చివరికి జగన్మోహన్ రెడ్డి మొన్న పిలిచి కూడా నువ్వు యాక్టివ్గా ఉండాలి, పాల్గొనాలి అంటే కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన.
సో ఇప్పుడు రాజకీయ బికారు ఎవరయ్యారండి? ఇక్కడ కొడాలి నాని. నెక్స్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసపెట్టి ఎన్నిసార్లు గెలిచాడండి? కంటిన్యూస్గా గెలుస్తూనే ఉన్నాడు. అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో గెలిచాడు, వైసీపీలో గెలిచాడు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు గెలిచిన తర్వాత తొలిసారి ఓడిపోయాడు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది పరిస్థితి. ప్రకాశం జిల్లా తీసుకుందాం. బాలినేని శ్రీనివాసరెడ్డి వరుసన గెలుస్తానే ఉన్నాడుగా, 5 సార్లు ఆమె గెలిచి ఉన్నాడు అంతకుముందు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, ఆ సమయంలో ఆయన గెలిచి ఉండటం, ఒకసారి మంత్రిగా చేసి ఉండటం, ఏమైంది? అయిపోయింది. ఆయన చాప్టర్ కూడా దాదాపుగా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పార్టీ మారాడు కాబట్టి ఆ మాత్రమన్నా ఉంది. సో ఓ ప్రక్కన ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ తిరుగులేని నాయకుడు. అటువంటి ఆయన ఓడిపోతున్నాడంటే షాకుకు గురయ్యాం. 2014లో ఆయన కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఉండి పోటీ చేస్తే ఓ మాదిరిగా ఓట్లు వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు కాబట్టి అప్పుడు ఓడిపోయాడు. అప్పుడు తప్ప ఎప్పుడు ఆయన ఓడిపోలా. అటువంటి ఆయన కూడా మొన్న ఓటమి చెందాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కారణం వల్లని కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది ఉన్నారు వరుస పెట్టి గెలిచేవాళ్ళు కూడా ఓడిపోయిన పరిస్థితి. ఇక మిగిలిన నాయకుల గురించి వస్తే మనం కృష్ణా జిల్లా తీసుకోండి, గుంటూరు జిల్లా తీసుకోండి, గోదావరి జిల్లాలు తీసుకోండి, ప్రకాశం, నెల్లూరు ఎక్కడైనా తీసుకోండి, మొత్తం ఓటమి పాలైపోయారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా 10కి 10 అవుటు. ఆ ప్రకాశం జిల్లాలో ఏదో మొక్కుబడిగా ఎర్రకొండపాలెం అని దర్శి ఓ 2000 3000 ఓట్ల తేడాతో గెలిచారు. మిగతా అన్నీ పోయినాయిగా. గుంటూరు జిల్లా అంటే ఉన్న ఉమ్మడి జిల్లాల 17 నియోజకవర్గాలు 17 పోయినాయి. కృష్ణా జిల్లాలో 16కి 16 పోయినాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో 15కి 15 పోయినాయి. తూర్పుగోదావరి జిల్లాలో 19కి 19 పోయినాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు విర్రవీగిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా మైకుల ముందు అన్న కనపడుతున్నారు? కనీసం ప్రెస్ మీట్లన్నా పెడుతున్నారా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎంత గట్టిగా మాట్లాడేవాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలీదు. కారుమూరి నాగేశ్వరరావు అప్పుడప్పుడు అప్పుడప్పుడు తళుక్కుమంటా ఉన్నాడు. అలాగే పినిపే విశ్వరూపు ఎక్కడున్నారు? లేదు. ఇక మన పశ్చిమ గోదావరి జిల్లాలోకి వచ్చేసరికి గ్రంథి శ్రీనివాస్, ఏది పవన్ కళ్యాణ్ పైన గెలిచిన క్యాండిడేటు, ఆయన కూడా సైలెంట్. ఆళ్ళ నాని లేడు. సో ఇలా ఎక్కడికక్కడ వైసీపీకి దూరంగా ఉండాలి, లేకపోతే మైక్ ముందుకు రాకుండా ఉండాలి. ఆ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు రాజకీయ బికారులు కాదా? రాజకీయ బికారులు అంటే ఫైనాన్షియల్గానే కాదండి, రాజకీయ జీవిత పరంగా వాళ్ళకి ప్రజా జీవితంలో రాలేని పరిస్థితుల్లో ఉండటం, లేదా వస్తే మనం ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండటం. జోగి రమేష్ ఎక్కడున్నాడండి? జైల్లో. వెల్లంపల్లి శ్రీనివాస్ ఎప్పుడైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడాలా. అది అధికారంలో ఉండగా మామూలుగా కాదు.
ఇక పేరు నాని అంటారా, కంటిన్యూస్గా ఉన్నాడు. మరి వల్లభనేని వంశీ ఆయన జీవితం ఏమైపోయింది చూశారుగా, ఒకే ఒకసారి, అది కూడా ఆయన పార్టీ మారి ఇందులోకి వచ్చినందుకు గాను అయిపోయింది ఆయన పరిస్థితి. ఇక గుంటూరు జిల్లా అంటారా, పాపం మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి 2014లోనూ గెలిచాడు, 19లో గెలిచిన తర్వాత రామ్ రామ్ నేనున్నాను బాబాయ్ అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ వారం రోజులు ఏం జరిగిందో తెలియదు, మరలా వచ్చి మరలా ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. మరి అలాగే విడదల రజని మాజీ మంత్రి, ఆవిడే వెళ్ళిపోయింది. ఇక మోపిదేవి వెంకటరమణ ఆయన అయితే డైరెక్ట్గా పార్టీనే వీడి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు నందిగం సురేష్ ఆయన అంటే మొన్న ఈ మధ్య వచ్చాడు, అట్లా గెలిచాడు, ఇక ఆ తర్వాత అయిపోయింది, అది వేరే విషయం. సో కోన రఘుపతి ఆయన వరుస పెట్టి 2 సార్లు గెలిచాడు, మొన్న ఏమైంది బాపట్ల, ఆయన వెళ్ళిపోయాడు. సో ఇలా ఎంతమంది రాజకీయంగా మరి బికారులాగా అయిపోయారు ఇప్పుడు పరిస్థితి. పేర్ని నాని ఇప్పుడు సినిమాలు లేక, పవన్ కళ్యాణ్ సినిమాలు లేక, లేదా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడక అని చెప్పేసి ఎంత వివరణ చెబుతున్నారో. పైగా సినిమాటోగ్రఫీ మంత్రి కదా, ముందు మీ రాజకీయ జీవితాలు చూసుకోండి. పేర్ని నాని మీకు ఒకప్పుడు మంచి పేరు ఉండేది మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో. మరి అటువంటి పేర్ని నానికి మరి ఆ విధమైన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఎప్పుడూ లేని తరహాలో మొన్న మాట్లాడతాం ఏది అధికారంలో ఉండంగా. అలాగే ఇటు అంబటి రాంబాబు పాప ఆయన పరిస్థితి అంతే, ఎంతో కొంత హుందాగా మాట్లాడే వ్యక్తి, అటువంటి ఆయన కూడా ఘోరమైన ఓటమిని చవి చూడటం. సో ఈ రకమైన పరిస్థితి ఇంకా చాలా పేర్లు ఉండే చెప్పుకుంటూ పోతే. సీదిరి అప్పలరాజు ఉత్తరాంధ్రలో మామూలుగా కాదు, చంద్రబాబు నాయుడు కంట మానసిక స్థితి సరిగ్గా లేదు, డాక్టర్కు చూపించాలి, ఎంత అవహేళనగా మాట్లాడాడంటే అది నేను ఎందుకో రాత్రి ఒక బయట చూశా. ఎంత అవహేళన అంటే ఇవాళ ఎక్కడున్నాడా సీదిరి అప్పలరాజు? ధర్మాన ప్రసాదరావు ఎక్కడున్నాడు? తమ్మినేని సీతారాం స్పీకర్గా చేశాడు, ఎక్కడున్నాడు ఆయన? గుడివాడ అమర్నాథ్ మినిస్టర్గా చేశారు, ఎక్కడున్నాడు ఆయన? సో ఎత్తుక్కోవాలి ఇప్పుడు, బాబు మీరు మాట్లాడండి అయ్యా పార్టీ తరఫున అన్నా కానీ వాళ్ళు ఏం మేమే మాట్లాడలేని పరిస్థితి అనేది ఉంది. సో వీళ్ళందరూ రాజకీయ బికారులు కాదా? గమనించండి, అర్థం చేసుకోండి. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏదో ఒకరంటే వాళ్ళ వ్యవహార శైలి అనుకోవచ్చు, ఉదాహరణకి కొడాలి నాని వల్లభనేని వంశీ అంటే వాళ్ళ వ్యవహార శైలి వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇంతమంది బాధితులు అయ్యారంటే దానికి కారణం ఎవరు? ఆ పార్టీ నడిపిన విధానం, వాళ్ళ నాయకుడు ఇచ్చిన స్క్రిప్ట్లో, లేకపోతే వాళ్ళ ఆఫీస్ నుంచి పంపించినయో, మాట్లాడమని చెప్పిన తీరో. చివరికి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత మేనిఫెస్టో కమిటీలో కూడా ఉండి, ఆయన ఒక బయట ఉంది గుర్తుందా మీకు? రోజా స్పీచ్ ఇస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు తిట్టమన్న తిట్టమన్న అనేది కూడా ఉంది. అది వాళ్ళ యొక్క నైజం. మరి రోజా ఇది 2024 జగనన్న వన్స్ మోర్ అంట, ఏమైంది ఇప్పుడు? టీడీపీ నో మోర్ అంది. ఇప్పుడు ఎవరు నో మోర్ అయ్యారు?
అది మనం ప్రజలు ఒకసారి అధికారం ఇచ్చినప్పుడు ప్రజలకు ఏం చేసామా అనేది చూసుకోండి. నోటికి పని చెప్పి మీడియా ముందు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని వీళ్ళని తిట్టేస్తే ప్రజలు ఎలాంటి శిక్ష విధిస్తారు? పోనీ ఇప్పటికైనా తెలుసుకుంటారా? తెలుసుకోరు. మేము మారం, మేము ఇంతే. అలా ఉంటే ఇంకా అది వాళ్ళ భవిష్యత్తే ఏమవుతుందో అర్థం చేసుకోండి. కనపడతా ఉంది కదా ఇప్పుడు. కాబట్టి ప్రజలకి ఎవరైనా సరే ఒకసారి అధికారం వచ్చిన తర్వాత ప్రజలు దాన్ని కనుక సరిగ్గా చేయకుండా ఇష్టానురీతిగా మనకు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి చెలరేగిపోయారనుకోండి, తీసుకెళ్ళి మూలన కూర్చోబెడతారు. ఇవాళ ఎక్కడ ఏం మాట్లాడలేని పరిస్థితి. ఒకవేళ పొరపాటున ఏమైనా మాట్లాడితే దాని కింద కామెంట్స్ చూడండి. వాళ్ళు ఏమైనా లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఉంటే మీడియా ముఖంగా దాని కింద కామెంట్స్ ఒకసారి చదవండి. మీరు ఉన్నప్పుడు ఏం చేశారు, మీరు ఉన్నప్పుడు ఇది, ఆ టైప్లోనే గట్టిగా కామెంట్లు వేసుకుంటున్నారు ప్రజలు. సో ప్రజల నాడిలో అంటే ప్రజలకి ఏ రకంగా ఇంజెక్ట్ అయిపోయిందో బ్రెయిన్లో మీ యొక్క వ్యవహార శైలి అనేది అర్థం చేసుకోండి. టక్కన ఎప్పుడు నిద్రలేపి అడిగినా కానీ పలానా నాయకుడు అనగా ఇదిగో వీళ్ళు అలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు అని చెప్పేసి ఎమ్మటంటారు. అది ఎమ్మెల్సీలా, మంత్రులా, ఎంపీలా ఎవరైనా సరే వాళ్ళ హిస్టరీ మొత్తం వాళ్ళ బ్రెయిన్లో నింపుకొని ఉంచుకున్నారు. అలాంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు బికార్లు అయ్యారు, వీళ్ళు బికార్లు అయ్యారు అని చెప్పేటప్పుడు పేర్ని నాని గారు కొంచెం మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది కూడా చూసుకోవాలని నెటిజన్లు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పటికైనా ఆ పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏదో అక్కసు వెళ్ళగక్కేసి ఏదేదో చేసేద్దాం అనుకునే దానికంటే ముందు మీ పార్టీలో ఉన్న ఆ యొక్క ఇబ్బందులని, ఆ లొసుగుల్ని సరి చేసుకోండి. ఆ తర్వాత ఎదుటి పార్టీ వాళ్ళ గురించి ఆలోచించండి. ముందు మన దగ్గర సరిగ్గా లేదు కానీ మనం ఎంతకాడికి ఎదుటి వాళ్ళకి చూసుకుంటా ఉంటే ఇదిగో ఇలాంటి పరిస్థితి తలెత్తుదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పటికైనా వీళ్ళు సరి చేసుకుంటారా, లేదు వీళ్ళ నైజం ఇంతే, వీళ్ళ వ్యవహార శైలి ఇంతే అని కంటిన్యూ చేసుకుంటారో అది వాళ్ళ ఇష్టం. ఈ వీడియో పైన ప్రధానంగా సినిమాల వల్ల, పవన్ కళ్యాణ్ సినిమాల వల్ల ప్రొడ్యూసర్లు బికార్లు అయిపోయారని చెప్పేసి అంటున్న దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం వల్ల రాజకీయ బికార్లు అయిపోయారన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.